అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manamtv. నేను మీ మనోజ్. కరీంనగర్లో దారుణం జరిగింది. భార్య కామానికి భర్త బలైపోయిన ఒక విషాద ఘటన కరీంనగర్లో చోటు చేసుకుంది. సో ఎలా జరిగింది ఏంటనేది కంప్లీట్గా మనం డిస్కస్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఈ ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తి పేరు సురేష్ అండ్ ఈవిడ పేరు మౌనిక. వీళ్ళిద్దరికీ 2015లో పెళ్లి జరిగింది. వీళ్ళది కరీంనగర్. సో అప్పటి నుంచి మంచి అన్యోన్యంగా ఉంటున్నారు, అంతా బాగానే ఉంది. వీళ్ళకి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. సో దాని తర్వాత మౌనికకి కామ కోరికలు ఎక్కువైపోయాయి. దాదాపుగా ఒక 8 years తర్వాత, అంటే 2023, 22 ఆ టైం నుంచి ఈవిడలో ఆ కోరికలు పెరగడంతో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఆవిడ ఎవరైతే తన మీద ఎక్కువ ఎఫెక్షన్, ఎక్కువసేపు శృంగారం చేసేవాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉంటారో వాళ్ళు కాంటాక్ట్ అయిన తర్వాత భర్త ఎక్కువసేపు చేయట్లేదు, సో భర్తతో నేను ఉండలేను అని చెప్పి ఇక ఈవిడికి ఈవిడ డిసైడ్ అయిపోయి ఆయన్ని ఎలాగైనా అడ్డు తొలగించుకోవాలని చెప్పి డిసైడ్ అయిపోయింది మౌనిక. సో దాని తర్వాత ఎవరైతే ఈవిడికి అంటే ఫిజికల్గా దగ్గరగా ఉంటున్నారో వాళ్ళతో భర్త సురేష్ను చంపడానికి చాలా గట్టిగా ప్లాన్ చేసింది. మామూలు మర్డర్ కాదు, నెక్స్ట్ లెవెల్ మర్డర్. ఎవరికి అనుమానం రాకుండా వయాగ్రా ట్యాబ్లెట్లు ఇచ్చి అతనికి హార్ట్ స్ట్రోక్, అంటే బీపీ పెరుగుద్ది కదా ఎక్కువ ఈ వయాగ్రా ట్యాబ్లెట్స్ తీసుకోవడం వల్ల, సో ఆ ట్యాబ్లెట్స్ తీసుకొని చనిపోయాడని నమ్మించే ప్రయత్నం చేసింది. కానీ సెట్ అవ్వలేదు. దానికి ముందు ఏం చేసింది, ఆ తినే ఫుడ్లో కూడా ఆ కర్రీలో కూడా వయాగ్రా ట్యాబ్లెట్ కలిపి ఇవ్వడంతో ఆ ఎక్కువగా స్మెల్ వస్తుందని చెప్పి సురేష్ నాకు వద్దు అని చెప్పి తినలేదు. అంతకన్నా ముందు ఫుడ్లోనే బీపీ ట్యాబ్లెట్లు కల్పించింది. సో బీపీ ట్యాబ్లెట్స్ ఎక్కువగా స్మెల్ రాకపోవడంతో మనోడు తినేశాడు. తర్వాత స్పృహ తప్పిపోయాడు. సో స్పృహ తప్పిపోయిన తర్వాత మళ్ళీ కాసేపటికి ఈ గ్యాప్లో ఎవరైతే తనకి ఫిజికల్గా దగ్గర ఉన్నారో ఈ ఇద్దరు పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చి సురేష్ని చంపుదామని ట్రై చేశారు. కానీ ఆ పని జరిగేలోపే సురేష్కి స్పృహ వచ్చేసింది, అంతా బాగానే ఉంది. సో ఇంకా ఎన్ని ప్లాన్స్ వేసినా ఇంకా సురేష్ని చంపడం మన వల్ల కావట్లేదు అనుకున్న తర్వాత వీళ్ళు ఇచ్చిన సజెషన్ ఏంటంటే, ఎలాగైనా సరే 4-5 వయాగ్రా టాబ్లెట్లు ఇస్తే అది ఫుడ్లోంచి బాడీలోకి వెళితే చచ్చిపోతాడు, సో బీపీ ఎక్కువైపోతుంది, దానివల్ల హార్ట్ స్ట్రోక్ కూడా వచ్చే అవకాశం ఉంది అని చెప్పి వీళ్ళు చెప్పిన మాటలు ఈ మౌనిక వింది. ఆ విన్న తర్వాత ఇంకా ఏం చేయాలని అర్థం కాని పరిస్థితుల్లో ఆల్మోస్ట్ ఇక లాస్ట్ ఛాన్స్గా కర్రీలో వయాగ్రా టాబ్లెట్ ఇచ్చి తినిపించే ప్రయత్నం చేసింది. కానీ తినకపోవడంతో తన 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 ఒంటి మీద ఉన్న చీరని ఈ మెడకి బిగించి కిటికీకి లాగి ఊరేసేసింది. కానీ అతను చనిపోయిన తర్వాత ఏమని చెప్పే ప్రయత్నం చేసింది, కేవలం అతను శృంగారాని కోసం చెప్పి నన్ను సాటిస్ఫై చేయడం కోసం అని చెప్పి ఆయన కొన్ని టాబ్లెట్లు తీసుకున్నాడు, ఆ టాబ్లెట్లు ఇవిగోండి అని చెప్పి ఇంటి పక్కన వాళ్ళకి, వచ్చిన పోలీసు వాళ్ళకి, దర్యాప్తు చేస్తున్న అధికారులకి, వాళ్ళకి వీళ్ళకి కల్లిబుల్లి కబుర్లు చెప్పే ప్రయత్నం చేసింది. కానీ అక్కడికి వచ్చిన పోలీసులు తమదైన స్టైల్లో ఈవిడ్ని మౌనికాని విచారించగా ఆవిడ వెనక ఉన్న ఈ గ్యాంగ్ ఎవరైతే చోటా మోటా గ్యాంగ్ ఉన్నారో A1, A2, A3, A4, so వీళ్ళంతా కూడా మౌనికతో రిలేషన్లో ఉన్న వాళ్ళే. మౌనిక వాళ్ళతో ఫిజికల్ రిలేషన్ మెయింటైన్ చేస్తుంది. సో కేవలం ఒక భార్య కామానికి భర్త బలైన ఘటన నిజంగా కరీంనగర్లో అసలు చాలామందికి ఇప్పుడు అర్థం కాని సిచ్యువేషన్. అంటే భార్యలు ఇలా కూడా ఉంటారా అనేది ఇప్పుడు చాలా మందిలో వస్తున్న డౌట్స్. నిజంగా కరీంనగర్లో జరిగిన ఈ ఘటన రెండు తెలుగు రాష్ట్రాలని కుదిపేస్తోంది. సో ఈవిడ కామ కోరికల కోసం ఈ బ్రోతల్ హౌసెస్ ఏవైతే ఉంటాయో వాళ్ళని కూడా అప్రోచ్ అయింది చివరికి. సో అక్కడ దొరికిన సుఖం నాకు ఇంట్లో దొరకట్లేదు అనే ఒకే ఒక్క రీజన్తో నిజంగా మౌనిక ఈ దారుణానికి పాల్పడిందని చెప్పొచ్చు. సో ఇప్పుడు ఇద్దరు పిల్లలకి తండ్రి లేడు. సో వాళ్ళ పరిస్థితి ఏంటి? ఈవిడ కేవలం ఈవిడ కామం కోసమే ఆవిడ భర్త సురేష్ని చంపింది కాబట్టి రేపొద్దున పిల్లల పరిస్థితి ఏంటనే విషయం ఒక్క నిమిషం ఆలోచించకుండా ఈ మౌనిక చేసిన ఏ దారుణం ఉందో దీని గురించి ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాలు చర్చించుకున్న పరిస్థితి. సో మీరేమనుకుంటున్నారో మస్తుగా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Manamtv.